Uh, today I'm going to talk to you about women's health because they say if you check the women's health, uh, you are checking the health of the whole society and antaru. So depending on that, let's talk about women's health today in this new year. And uh, women's health గురించి మాట్లాడేటప్పుడు ఫస్ట్ త్రీ కేటగిరీస్ వస్తారు, mainly teenage girls, then adult women and elderly women. So coming to teenage health, most teenage హెల్త్లోని the girls are less than twenty years ఈ కేటగిరీలో ఫాలో అవుతారు. గర్ల్స్ కొత్త కొత్తగా మెచ్యూర్ అయినప్పుడు ఆ, వాళ్ళకి ఏ- ఎలాగా ట్యాకిల్ చేయాలి ఏంటి వాళ్ళకి చాలా మట్టుకి తెలియదు. సో ఈ ఏజ్ గ్రూప్లో మోస్ట్లీ మెచ్యూర్ అయ్యే ages nine nine years to fifteen years. కొంతమంది కొన్- ఇంకా నైన్ ఇయర్స్ కన్నా ముందు అయిన వాళ్ళు ఉంటారు, ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత అయిన వాళ్ళు ఉంటారు. ఏమైనా ఎనీ నార్మల్ వేరియేషన్కి తేడా వస్తుంది అంటే గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేయడం చాలా అవసరం. అండ్ టీనేజ్ గర్ల్స్లో మోస్ట్ కామన్లీ ప్రాబ్లమ్ ఏంటంటే వాళ్ళకి మెన్స్ట్రల్ హైజీన్ తెలియదు. బేసిక్లీ అది మదర్స్ రెస్పాన్సిబిలిటీ చెప్పడం, because డాక్టర్స్కి అందరి దగ్గర అందరూ వెళ్ళరు కాబట్టి mother responsibilities to take care of వాళ్ళ మెన్స్ట్రల్ హైజీన్. ఆ మెన్సెస్ టైం అప్పుడు నార్మల్గా డర్టీ క్లాత్స్ పెట్టకుండా, యూస్డ్ క్లాత్స్ పెట్టకుండా ఫ్రెష్ క్లాత్స్ పెట్టడం కానీ లేకపోతే ప్యాడ్స్ కానీ వాడాల్సి వస్తుంది. అండ్ ఈ ప్యాడ్స్ కూడా మోస్ట్ స్కూల్ గర్ల్స్ ఏం చేస్తారంటే మార్నింగ్ పెట్టుకున్నది ఈవినింగ్ స్కూల్ నుంచి ఇంటికి వచ్చినంత వరకు అదే ప్యాడ్ వాడడంతో చాలా bacterial infections, fevers, urinary tract infections ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో పిల్లలు చెప్పాల్సిన మెయిన్ ఇదేంటంటే మనం every three to four hours ఇంకా తొందరగా ఇన్ కేస్ హెవీ ఫ్లో ఉంది అంటే తొందరగా మార్చవలసి మార్చుకోమని చెప్పాల్సి. అండ్ పిల్లలు కూడా మనం ఎలా డిస్పోజ్ చేయాలి, పేపర్లో ర్యాప్ చేసి డస్ట్బిన్లో పడేయాలి, టాయిలెట్స్లో పడేయకూడదు. ఇలాంటి హైజీన్ అది it should start from home. Mother చెప్తేనే the child will know all this. And one more thing, every time pad మార్చినప్పుడే hands soap and వాటర్తో వాష్ చేసుకోవాలి, because infections వచ్చి ఫ్రెండ్స్ కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. And coming to diet and water, water intake is very very low in young girls. స్కూల్లోని కాలేజెస్లోని బాత్రూమ్కి వెళ్ళాలంటే వాళ్ళు సిగ్గుపడి బాత్రూమ్ కండిషన్స్ బాగోలేదని చెప్పేసి నీళ్ళు తా తాగడం తగ్గించేస్తుంటారు. దీనివల్ల వాళ్ళకి యూరిన్ ఇన్ఫెక్షన్స్, కిడ్నీలో stones, these are very common complaints for young girls, gynaec ఓపీకి వచ్చిన యంగ్ గర్ల్స్ నుంచి. So mother should make it a పాయింట్కి వాటర్ బాగా తాగుతున్నారా, ఫ్రీక్వెంట్గా వాష్రూమ్కి వెళ్తున్నారా లేదా అనేది we should talk to them. And junk food, college అమ్మాయిలకి, స్కూల్ అమ్మాయిలకి కొంచెం తక్కువే కానీ కాలేజ్ అమ్మాయిలు అందరూ మాత్రం జంక్ ఫుడ్ బాగా అలవాటు అయిపోతారు. కాలేజ్ అయిపోగానే బయటకు వెళ్ళి నూడిల్స్, గోల్గప్పేలు, పానీపూరీలు అవి తినడం అలవాటు అయిపోయింది. అండ్ దీనివల్ల అన్నెసరీ వెయిట్ గెయిన్ వస్తుంది. And cool drinks are also one fashion. ఇవన్నీ అవాయిడ్ చేసి హెల్దీ డైట్, because ఇది గ్రోయింగ్ ఏజ్ యంగ్ గర్ల్స్కి. So food rich in iron, calcium and proteins. Proteins అన్నట్టు అప్పటికి ఎగ్స్, మీట్, ఫిష్ ఇవన్నీ are protein food. And protein food, calcium food is all milk food and milk products. And fresh fruits and vegetables compulsory in the diet. Milk is also compulsory element డైట్లోని.
Then coming to adult women, ఈ అడల్ట్ విమెన్ అంటే all women above twenty years. ఈ ఏజ్ గ్రూప్లో most commonly is pregnancy. Pregnancy తోటే మన దగ్గరికి ఎక్కువ వస్తుంటారు mainly. In case women are planning pregnancy, it's better they come to us. Pregnancy plan చేసుకుంటున్నారు అంటే ఒక టూ త్రీ మంత్స్ ముందు గైనకాలజిస్ట్ వచ్చి కన్సల్ట్ చేస్తే వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేకపోతే మేనర్కాలు పెళ్ళిళ్ళు చాలా కామన్ మన స్టీల్ ప్లాంట్లో వెరీ కామన్. సో వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లోపల ఏమైనా ఉన్నట్టు కరెక్ట్ చేయవచ్చా, దానికి ప్రికాషన్స్ ఏం తీసుకోవచ్చు, ఇవన్నీ ఎవాల్యుయేట్ చేస్తాము. అట్లీస్ట్ ఒక టూ త్రీ మంత్స్ ముందు వస్తే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే ముందు it's very good for them. And ఒక ఫోలిక్ యాసిడ్ అనే వైటమిన్ బి ఒకటి ఉంటుంది, అది one month before pregnancy start చేస్తే పుట్టబోయే బేబీకి డిఫెక్ట్స్ రాకుండా చాలా మటుకి హెల్ప్ చేస్తుంది. Then coming to pregnant women, pregnant women రెగ్యులర్గా యాంటీనేటల్ ప్రెగ్నెన్సీ చెకప్స్కి రావడం, మేము యాంటీనేటల్ చెకప్స్ అంటాము, is very important. నార్మల్గా ప్రెగ్నెంట్ విమెన్ ఫస్ట్ నుంచి సెవెంత్ మంత్ వరకు at least once a month డాక్టర్ని కలవాలి. And after seventh month ninth month వరకు టూ వీక్స్కి ఒకసారి రమ్మని పిలుస్తాము. And some after ninth month delivery వరకు అట్లీస్ట్ వీక్లీ వన్స్. ఇది for both for the health of the mother and for the health of the child. In in లోపల ఉన్న చైల్డ్ గురించి గ్రోత్ బాగుందా లేదా, ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో దాన్ని కరెక్ట్ చేయొచ్చా లేదా, వీటి కోసం they very important. And they ఇదే టైం చెప్పారు కదా అని it doesn't follow. కొంతమంది హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ ఉన్నాయి అంటే ఇంకా తొందరగా రమ్మని చెప్తాము. అండ్ డాక్టర్స్ అడ్వైస్ ఫాలో అవడం is very important. Coming to diet, pregnant women's డైట్లోని it should proteins, high high proteins ఉన్నాయి, లైక్ ముందు మెన్షన్ చేసినట్టు మాంసాహారాలు, then fish, eggs and పప్పు దినుసులు, then chana, rajma, these are all protein diet. Even soya nuggets, high protein diet ఉండాలి because baby growth అవుతుంది కాబట్టి బేబీకి వెయిట్ గెయిన్ ఉండాలంటే protein diet is very important. Calcium చాలా ఇంపార్టెంట్. కాల్షియం అన్నది milk and milk products are very important. And fresh fruits and vegetables, most common కాంప్లై vitamins minerals అని ఇందులోంచి వస్తాయి. ఎంత డైట్ ఎంత బాగా తీసుకున్నప్పటికీ కూడా ప్రెగ్నెంట్ విమెన్కి iron, calcium and folic acid supplement చేయవలసి వస్తుంది. అందు గురించి మెడిసిన్స్ రాసిస్తాం మేము మోస్ట్ యాంటీనేటల్ మదర్స్కి. ఇవి రెగ్యులర్గా తీసుకుంటే బేబీ అండ్ మీరు ఇద్దరు హెల్దీగా పుడతారు. అండ్ వాటర్ ఇంటేక్ కూడా, వాటర్ బాగా తీసుకోవాలి, కూల్ డ్రింక్స్ అవాయిడ్ చేయాలి, కాఫీ టీ అవాయిడ్ చేయాలి. అండ్ ఎక్సర్సైజ్ ఏమైనా ఉంటే డాక్టర్స్ అడ్వైస్తో you should follow the exercises. You should not lift heavy weights, బరువులు అవి ఎత్తడం అవాయిడ్ చేయాలి pregnant women. So most common complication pregnancy, especially early ప్రెగ్నెన్సీలోని vomitings అని వస్తూ ఉంటారు. దీనికి చిన్న చిన్న చిట్కాలు ఫాలో అయితే they can ఈ వామిటింగ్స్ అవాయిడ్ చేయొచ్చు చాలా మటుకి. ఎర్లీ మార్నింగ్ లెగ్గానే మనందరికీ ఫస్ట్ తాగడం అలవాటు ఉంటుంది, దాన్ని అవాయిడ్ చేయండి. ఫస్ట్ లెగ్గానే what you can do is just two biscuits కానీ టూ రస్కులు కానీ ఏమైనా సాలిడ్ డైట్ తీసుకుని ఒక పావు గంట ఆగి then you take some liquid తాగితే నాజియా అన్నది చాలా మటుకు తగ్గుతుంది, వామిటింగ్ సెన్సేషన్ అనేది బాగా తగ్గుతుంది. అండ్ ఎవ్రీ టూ అవర్స్ కడుపులో ఏదో ఒకటి చిన్న కొంచెం నట్స్ అన్నా, కొంచెం ఫ్రూట్స్ అన్నా, కొంచెం జ్యూస్ అన్నా, anything you should take it in little moderations తీసుకుంటే ఆ కడుపు ఖాళీగా లేకపోతే వామిటింగ్ ఫీలింగ్ చాలా మట్టుకి తగ్గుతుంది. One more common complication in pregnancy, common problem in pregnancy is constipation and hemorrhoids, piles. ఇది మే మెయిన్లీ వాటర్ ఇంటేక్ సరిగ్గా లేకపోవడం, లేక పీచు పదార్థం డైట్లో సరిగ్గా లేకపోవడం. సో ఈ రెండు, వాటర్ బాగా తీసుకుని పీచు పదార్థం, ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ బాగా తీసుకుంటే ఇది కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. And coming to vaccinations in pregnancy, ప్రెగ్నెన్సీలోని TT injection అందరికీ బాగా తెలిసిందే. First dose is taken in the first early pregnancy ఇస్తాము. సెకండ్ డోస్ ఫోర్ వీక్స్ తర్వాత ఇస్తుంటాము. కాకపోతే of late according to W H O guidelines బట్టి చెప్తే the second dose of T T injection టీడాప్తో మా చేంజ్ చేసాం. Tdap is a better injection in which ఉత్త టెటనసే కాకుండా డిప్తీరియా, పెర్టుసిస్ కూడా ప్రొటెక్షన్ కలుగుతుంది. బోత్ మదర్కి అండ్ పుట్టబోయే చైల్డ్కి కొంచెం ప్రొటెక్షన్ ఉంటుంది. Then influenza vaccine ఇప్పుడు newly that's been recommended is influenza vaccine. అది అరౌండ్ ట్వంటీ సిక్స్ వీక్స్ అప్పుడు we're giving it. Then coming to older women who are forty years and above, వాళ్ళకి mostly this is the time వాళ్ళు మీనోపాజ్ ఎక్స్పీరియన్స్ చేస్తారు. సో మీనోపాజ్ సిమ్టమ్స్ లైక్ వేడి ఆవిర్లు రావడం, చెమటలు పట్టడం, మూడ్ డిస్టర్బెన్సెస్, ఇవన్నీ common com problems in this women. ఫిజికల్గా మనం యాక్టివ్గా ఉంటే, like regular exercise, regular walking అది ఉంటే we can avoid all these. And most of ఈ సిమ్టమ్స్ మోస్ట్లీ వర్కింగ్ విమెన్లో చాలా తక్కువ చూస్తాం, బట్ విమెన్, ఇంట్లో ఉండే విమెన్కి బాగా ఎక్కువ ఉంటుంది. This is because physical activity లేకపోవడంతో. And try and keep yourself occupied. ఏదో ఒక వేరే హాబీలోనే ఏదో ఇన్వాల్వ్ అయితే ఇవన్నీ తగ్గిపోతాయి. And mostly two to three years తర్వాత most of these complaints will come down. Menopause అన్నది ఈ ఏజ్లోనే వస్తుంది, ఈ ఏజ్లోనే అవుతుంది అని ఫిక్స్డ్ రూల్స్ ఏమీ లేవు. Mostly forty five years above వస్తుంటుంది. కొత్త కొంతమందికి ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత కూడా మీనోపాజ్ రాకుండా నార్మల్ మెన్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. And then coming to most common problem in post menopausal women is ఒక మీనోపాజ్ అన్నది పీరియడ్స్ ఆగిపోవడం. సో ఆగిపోయిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ తర్వాత, వన్ ఇయర్ తర్వాత, ఈవెన్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఎప్పుడైనా మీనోపాజ్ వచ్చిన తర్వాత బ్లీడింగ్ అని ఏమైనా స్టార్ట్ అయితే it's a very danger signal. వెంటనే గైనకాలజిస్ట్ని కలవాలి, కలిసి మీరు టెస్ట్లు చేయించుకోవాలి. ఇంకేమైనా మైనర్ సర్జరీస్ ఏమైనా ఉన్నాయేమో అవన్నీ చేయించుకోవాల్సి వస్తుంటుంది. Then most common gynec problems that we can that we see రోజు గైనిక్ ఓపీకి వచ్చిన వాళ్ళు ఏంటంటే యంగ్ గర్ల్స్లో పీసీఓడి. స్కాన్కి వెళ్ళి వస్తారు, మేడం పీసీఓడి అన్నారు అనుకుని you people tension అయిపోతుంటారు. యంగ్ గర్ల్స్లో ఎయిటీన్ ఇయర్స్ వరకు పీసీఓడి అనేది కామన్ ఫైండింగ్ స్కాన్ రిపోర్ట్లో. బట్ దీనికి what you can do is, periods irregular అయ్యి అని ప్యానిక్ అవ్వకూడదు. బట్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అనేది very important. Physical exercise at least ఒక half an hour exercise every day, about five to six days a week చేసుకుంటే ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. జంక్ ఫుడ్ అవాయిడ్ చేయడం, హెల్దీ డైట్ ఫాలో అవడం, పీసీఓడి చాలా మటుకి we can avoid this.
And bleeding problems bleeding problems any bleeding problem normal period కన్నా ఎక్కువైనా తక్కువైనా, నార్మల్ సైకిల్ కన్నా తొందరగా వచ్చినా లేట్ అయినా, ఇవన్నిటికి మీరు పర్వాలేదు త్రీ మంత్స్ నుంచి నాకు అవ్వలేదు అందుకే ఇప్పుడు అయిపోతుంది అంటే అవన్నీ నెగ్లెక్ట్ చేస్తే మీ హెల్త్ పాడవుతుంది, మీ బాడీలో హీమోగ్లోబిన్ తగ్గుతుంది. So better you come and consult at gynecologist. And another common complaint is leucorrhoea, white discharge అని వస్తూ ఉంటారు. That is a very common complaint of white discharge. కాకపోతే నార్మల్ వెట్నెస్ అన్నది నార్మల్ ఆ ఏరియాలోని. ఏమైనా ఇచ్చింగ్ ఉన్నా, లేక దురద ఉన్నా, చెడు వాసన వచ్చినా, లేకపోతే మంట ఏమైనా ఉన్నా, బాగా ఎక్కువై ప్యాడ్ పెట్టుకోవాల్సిన అవసరం వస్తుంటే ఇది అబ్నార్మల్, డాక్టర్ని కలవాల్సి వస్తుంది. And another most common problem is breast problem. బ్రెస్ట్లో చిన్న పెయిన్ వచ్చిందని టెన్షన్ పడిపోయి క్యాన్సర్ అనుకుని భయపడి వస్తుంటారు. గుడ్ థింగ్ మీరు వస్తున్నారు, but other symptoms that you can that you should look for, మీరు చూడాల్సింది ఏంటంటే బ్రెస్ట్లో ఏమైనా గడ్డలాగా ఏమైనా తగిలినా, లేకపోతే బ్రెస్ట్ చుట్టూ దురద వచ్చినా, దానిపైన ఉన్న స్కిన్ మీద ఏమైనా ముడతలు పడినా, ఏమైనా చేంజ్ వచ్చినా, బ్రెస్ట్ సైజ్ అండ్ షేప్లో కూడా ఏమైనా తేడా వచ్చినా, ఇవన్నీ ఇంపార్టెంట్ సిమ్టమ్సే. ఈ డాక్టర్ దగ్గరికి వచ్చి గైనకాలజిస్ట్ని కానీ సర్జన్ కానీ కలిసి కన్సల్ట్ చేసి ఇవాల్యుయేట్ చేయించుకోవాలి. అండ్ కొన్ని స్క్రీనింగ్ టెస్ట్లు అవైలబుల్ ఉన్నాయి మన లేడీస్కి. One is called as the Pap smear, ఇంకోటి is the mammography. Pap smear అన్నది సర్వైకల్ క్యాన్సర్ కోసం. వరల్డ్లో మొత్తం అంతా చూసుకుంటే fourth most common cancer is cervical cancer విమెన్లోని. Cervical cancer మన ఇండియాలో ఇంకా ఎక్కువ కంపేర్ టు the world పొజిషన్లోని. So దీనికి ఒక స్క్రీనింగ్ టెస్ట్ అన్నది ఉన్నది, ప్యాప్స్మియర్ టెస్ట్ అంటారు, ప్యాప్ టెస్ట్ అంటారు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లోని. సో this ఈ టెస్ట్ యాక్చువల్గా చెప్పాలి అంటే according to A C O G guidelines and other FIGO guidelines thirty years నుంచి స్టార్ట్ చేయాలి మనం ఎవ్రీ త్రీ ఇయర్స్. కాకపోతే మన వాళ్ళు ఎవరు ఫాలో అవ్వట్లేదు, అందుకే మేము వచ్చిన వాళ్ళకి చేయించుకొని చేయించుకొని మేము చెప్పడం అవుతుంది. అట్లీస్ట్ థర్టీ కాకపోతే ఫార్టీ ఇయర్స్ నుంచి అయినా everybody should come and get the Pap test done. And ఒకసారి నార్మల్ వస్తే ఎవ్రీ త్రీ ఇయర్స్ టెస్ట్ చేస్తూ ఉంటాము. ఇది ఎందుకంటే ముందు ముందుకి ఏమైనా క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ వస్తుందా ఏంటి అని చూసుకోవడానికి, మనం కనిపెట్టడానికి ఈ టెస్ట్. ఇంకొక టెస్ట్ అనేది మ్యామోగ్రఫీ. బ్రెస్ట్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఫార్టీ ఇయర్స్ అబవ్ ఉమెన్కి స్కాన్ సరిపోదు, వాళ్ళకి మ్యామోగ్రఫీ అని ఒక టెస్ట్ చేస్తాము. మ్యామోగ్రఫీ నార్మల్ వచ్చింది అంటే depending upon the mammography report బట్టి every six months, every one year or two years అన్నది will decide. So ఈ two test are very important. Forty years above women వచ్చి యూస్ మన హాస్పిటల్ ఫెసిలిటీస్ యూస్ చేసుకుంటే it will be very good. దాని తర్వాత వ్యాక్సిన్స్ ఉన్నాయి మనకి. Cervical cancer is fourth most common cancer అని చెప్తాను. దానికి వ్యాక్సిన్ అవైలబుల్ ఉంది. ఆ vaccine as early as nine years old గర్ల్స్కి మనం స్టార్ట్ చేయొచ్చు. ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు అయితే టూ డోసెస్ సరిపోతుంది, బట్ ఫోర్ ఫిఫ్టీన్ ఇయర్స్ దాటి ఉంటే మాత్రం at least three doses are required. So cervical cancer అన్నది మనకి వ్యాక్సిన్ ఉంది కాబట్టి దాన్ని యూజ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
Mostly foreign కంట్రీస్లో కంపల్సరీ చేస్తారు, మనకైతే కంపల్షన్ లేదు. కాకపోతే మన చిల్డ్రన్కి, మన గర్ల్ చైల్డ్కి మనం ఈ ప్రొటెక్షన్ ఇస్తే చాలా మంచిది. ఎస్పెషలీ బిఫోర్ మ్యారేజ్ స్టార్ట్ చేసుకోవడం is very important. In case married women అయ్యో నేను తీసుకోలేదని బాధపడడానికి ఇదేమీ లేదు. You can come and get your vaccine done. Mostly ideal time for married women is delivery అయిపోయిన వెంటనే వ్యాక్సిన్ డోస్ స్టార్ట్ చేసేస్తే చెకప్స్లోనే ఆ వ్యాక్సిన్ కోర్స్ అయిపోతుంది. And like they say, your health is your responsibility. So me health మీరే కాపాడుకోవాలి, అదే మీ ఆస్తి. So good luck to everyone.
Don't forget to like, subscribe and share the videos.